ఏ మనిషి అయితే తన యొక్క మేధస్సును ఉపయోగించాడో వారు సైంటిస్టులు అయ్యారు, ప్రొఫెసర్లు అయ్యారు, డాక్టర్స్ అయ్యారు, ఇంకా వివిధ రంగాల్లో రాణిస్తూ ఉన్నారు. కానీ ఏ వ్యక్తి అయితే తన మేధస్సును ఉపయోగించలేదో అతడు చరిత్ర సృష్టించిన వారి పుస్తకాల్ని చదవడానికే అతని యొక్క జీవితం అనేది సరిపోతుంది. ఉదాహరణకి ఒక విషయం చెప్తాను. అదేంటంటే, మనం ఏదైతే ఈరోజు వస్త్రాలు ధరిస్తున్నామో, ఈ వస్త్రాలు ధరిస్తున్నామంటే దీని వెనక ఒక వ్యక్తి యొక్క కృషి ఉంది. ఈ వస్త్రాలు ధరిస్తున్నామంటే ఈ వస్త్రాలు ఎలా వచ్చాయి? ఒక మనిషి ఆలోచించాడు కదా, తన మేధస్సుతో ఆలోచించాడు, వస్త్రాలను తయారు చేశాడు. వస్త్రాలు ఎలా తయారయ్యాయి అంటే కుట్టు మిషన్ ఉన్నప్పుడే కదా మనిషి ఆ యొక్క వస్త్రాల్ని తయారు చేయగలుగుతాడు. మరి ఎవరు అంటే ఉల్లాయిస్ హావ్ అనేటటువంటి వ్యక్తి అమెరికాలోని మాసాచూసెట్స్లో పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో జన్మించాడు. అతడు బ్రతికింది కేవలం నలభై ఎనిమిది సంవత్సరాలు మాత్రమే. కానీ మనం ధరించేటటువంటి వస్త్రాలలో ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పుని తీసుకొచ్చాడు. అతడు పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరంలో కుట్టు మిషన్ని తయారు చేశాడు. అతడు తయారు చేసినటువంటి కుట్టు మిషన్కి ఉండేటటువంటి సూదికి అతడు ఏం చేశాడంటే క్రింది భాగంలో కన్నం చేశాడు, రంధ్రం చేశాడు. కాబట్టి అది బట్టలు కుట్టుకోవడానికి ఉపయోగపడలేదు, చెప్పులు కుట్టుకోవడానికి ఉపయోగపడింది. అయ్యో, నేను తయారు చేసినటువంటి కుట్టు మిషన్ ఏదైతే ఉందో అది బట్టల కోసం తయారు చేస్తే చెప్పులు కుట్టడానికి ఉపయోగపడుతుందని చాలా పరిశోధనలు మరియు ప్రయోగాలు చేస్తూ చేస్తున్నాడు. కానీ ఆలోచన రావట్లేదు, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలని. ఒకరోజు ఏం జరిగిందంటే ఆలోచనతో ఉన్నాడు, అదే ఆలోచిస్తున్నాడు. చూడండి, ఒక వ్యక్తి ఒక పని మీద ఫోకస్ పెట్టినట్లయితే ఆ ఫోకస్ అతడు పడుకున్న అలాంటి స్వప్నాలే, అలాంటి కలలే వస్తాయి. ఈ ఉల్లాయిసా ఆలోచించాడు, నేను కుట్టు మిషన్ తయారు చేశాను, బట్టలు కుట్టలేకపోతున్నాను, కానీ చెప్పులు కుట్టడానికి ఉపయోగపడుతుంది, ఏం చేయాలని ఆలోచిస్తూ ఆలోచిస్తూ పడుకున్నాడు. నిద్ర పట్టింది. రియల్ స్టోరీ చెప్తున్నాను, కథ కాదు, కల్పితం కాదు, రియల్ స్టోరీ. గూగుల్లో వెతకండి ఉల్లాయిస్ హావ్. అయితే అతడు ఆలోచిస్తూ ఆలోచిస్తూ పడుకున్నాడు, నిద్ర పట్టింది. కలలో ఒక అడవికి చెందినటువంటి ఒక రాజు వచ్చి, నువ్వు రేపటి వరకు నీకు సమయం ఇస్తున్నాను, నువ్వు బట్టలు కుట్టే ఒక మిషన్ని తయారు చేయి, ఇరవై నాలుగు గంటల సమయం ఇస్తున్నాను, లేదంటే నువ్వు రేపు ఉదయం సూర్యుని చూడలేవు, నరభక్షకుల్ని నీ మీద వదులుతాను, వారు నిన్ను చంపేస్తారు అని చెప్పగానే అతడు ప్రయత్నం చేస్తున్నాడు, ఏం చేయాలి ఏం చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. చాలా ప్రయత్నాలు చేశాడు, కానీ కుట్టు మిషన్ తయారు చేయలేకపోయాడు. ఉదయం అవ్వగానే ఇతడు రాజు వచ్చి చూస్తే ఇతడు కుట్టు మిషన్ తయారు చేయలేదు. అప్పుడు రాజుగారు ఆ యొక్క నరమాంస భక్షకులను ఇతని మీదికి వదిలారు. వదిలినప్పుడు వారు ఏం చేశారంటే బల్లాలను తీసుకొని వచ్చారు. ఆ బల్లాలకు ఆ యొక్క హోల్ ఏదైతే ఉందో, కన్నము రంధ్రం ఏదైతే ఉందో, ముందు భాగంలో లేకుండా ఆ బల్లానికి వెనక భాగంలో పై భాగంలో ఉంది. అది చూడగానే వెంటనే నిద్ర మేల్కొన్నాడు. చూస్తే ఉదయం వేకువజామున నాలుగు గంటల సమయం అవుతుంది. ఆ నాలుగు గంటలకు ఆ కల నుండి బయటకు వచ్చాడు. ఆ కల మెలకువ రాగానే వెంటనే తన ప్రయోగశాలకు వెళ్ళాడు. ప్రయోగశాలకు వెళ్ళి ప్రయోగం చేయడం మొదలుపెట్టాడు. ఆ కలలో ఏం కనిపించింది? బల్లెం ఏదైతే ఉందో ఆ బల్లానికి ముందు భాగంలో కన్నం హోల్ లేదు, పై భాగంలో హోల్ ఉంది. ఆ కలను రిపీట్ చేసుకున్నాడు, నెంబర్ వేసుకున్నాడు, ప్రయోగశాలకు వెళ్ళి ప్రయత్నం చేశాడు. ఉదయం తొమ్మిది గంటలకు ఎంత పెద్ద రిజల్ట్ వచ్చింది, ఎంత పెద్ద అద్భుతం అంటే, అతడు తన సూదికి ముందు భాగంలో ఏదైతే హోల్ చేశాడో అలా కాకుండా కాస్త పై భాగంలో హోల్ చేస్తే అది బట్టలు కుట్టుకోవడానికి ఉపయోగపడింది. ఉదయం తొమ్మిది గంటలకు చాలా అద్భుతాన్ని సృష్టించాడు.
చాలా అద్భుతాన్ని సృష్టించాడు.
అంటే ఒక వ్యక్తికి కళ ద్వారా ఇది ఎలా సాధ్యమైంది? డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం చెప్పారు, మీరు కలలు కనండి, ఆ కలలు మిమ్మల్ని నిద్ర పట్టనివ్వకూడదు.
ఇవ్వకూడదు.
ఎలాంటి కలలు పట్టాలి అంటే, మీరు ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నప్పుడు, ఒక విజయాన్ని సాధించాలని ఒక సక్సెస్ వైపునకు మీరు అడుగులు ముందుకు వేస్తున్నప్పుడు మీది గనక నిజమైనటువంటి ఒక మంచి సంకల్పం ఉంటే మీకు స్వప్నాలు, డ్రీమ్స్ కూడా అవే వస్తాయి. ఈరోజు చాలా విచారకరమైన విషయం ఏంటంటే, మన యువత ఎవరైతే ఉన్నారో వారి హీరోయిజం మొత్తం కూడా కలలోనే ఉంటుంది. నిద్ర మేల్కొనగానే జీరో విలన్గా ఉంటారు. అలా కాదు, కల కనండి. మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని నిద్ర పట్టనివ్వకుండా ఉండాలి. ఉల్లాయి సాబ్ ఏం చేశాడు? అతడు ఎలాంటి డ్రీమ్ చూశాడంటే అతడు అదే డ్రీమ్లో అతనికి ఒక పరిష్కారం లభించింది. చెప్పులు కుట్టుకునేటటువంటి వ్యక్తి దగ్గర చూడండి, ఆ సూదికి ఏదైతే హోల్ ఉంటుందో అది కింది భాగంలో ఉంటుంది. అదే సోదరిమణులు ఏదైతే మిషన్లు బట్టలు కుడతారో ఆ హోల్ కాస్త పైకి ఉంటుంది. ఒక చిన్న కరెక్షన్ ఒక కలలో అతనికి చూపించడం జరిగింది. అదే ఆలోచనతో ఉన్నాడు కాబట్టి అలాంటి రిజల్ట్స్ వచ్చాయి. కాబట్టి ఈ విషయాన్ని ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇక్కడ యూత్ ఎవరైతే ఉన్నారో మనం ఎలాంటి లక్ష్యాలు పెట్టుకున్నామో, ఏ సక్సెస్ వైపు మనం వెళ్తున్నామో అన్న విషయాన్ని ఒక్కసారి నిజంగా మన సంకల్పం సరిగా ఉన్నట్లయితే ఆ సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి అనేక దారులు మనకు కనిపిస్తూ ఉంటాయి.
అనేక దారులు మనకు కనిపిస్తూ ఉంటాయి.